శాతవాహన సామ్రాజ్యం ప్రాక్టీస్ బిట్స్ group 2 first question. ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. పైవన్నీ కూడా సరైనవే. శాతవాహనుల యొక్క అధికార భాష ఏదంటే ప్రాకృతము. అదేవిధంగా శాసనాల అధ్యయనం గురించి చదివే శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. శాసనాల అధ్యయనం గురించి చదివే శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. అదేవిధంగా నాణెముల అధ్యయనం గురించి చదివే శాస్త్రాన్ని న్యూమిస్మాటిక్స్ అంటారు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, పురాణాలకు సంబంధించి క్రింది వానిలో సరికాని దాన్ని గుర్తించండి. పురాణాలకు సంబంధించి సెకండ్ ఆప్షన్ రాంగ్ ఆన్సర్. చివరి పురాణం బ్రహ్మ పురాణం అని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. చివరి పురాణం ఏదంటే బ్రహ్మాండ పురాణం. బ్రహ్మ పురాణం అనేది మొదటి పురాణం, ఇది చివరి పురాణం కాదు. సెకండ్ ఆప్షన్ రాంగ్. మిగిలినవి కూడా సరైనవే. మొత్తం పురాణాల సంఖ్య ఎంతంటే 18. అదేవిధంగా పురాణాల్లో ఆంధ్రులను ఆంధ్ర భృత్యులు, ఆంధ్ర జాతీయులుగా పేర్కొన్నాయి. పురాణాలు అనేవి ఆంధ్రులను ఆంధ్ర భృత్యులు, ఆంధ్ర జాతీయులుగా పేర్కొన్నాయి. సెకండ్ ఆప్షన్ మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఐతరేయ బ్రాహ్మణానికి సంబంధించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. ఐతరేయ బ్రాహ్మణంకు సంబంధించి పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేదంలో ఒక భాగము. అదేవిధంగా ఐతరేయ బ్రాహ్మణంలో ప్రస్తావించబడిన రాజు ఎవరంటే భీముడు, దక్షిణ దేశ రాజు. అదేవిధంగా ఆంధ్రుల గురించి మొదట ప్రస్తావించింది ఏదంటే ఐతరేయ బ్రాహ్మణం. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని ధరను గుర్తించండి. Second option wrong answer. Brihat Samhita బుద్ధస్వామిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. బృహత్ సంహిత గ్రంథం ఎవరంటే వరాహమిహిరుడు రచించారు బృహత్ సంహిత. మిగిలినవి కూడా సరైనవే. బృహత్ కథా మంజరి క్షేమేంద్రుడు. అదేవిధంగా కథా సరత్సాగరం సోమదేవర సూరి. అదేవిధంగా బృహత్ కథా కోశం హరిసేనుడు. బుద్ధస్వామి బృహత్ కథా శ్లోక సంగ్రహాన్ని రచించారు బుద్ధస్వామి. బృహత్ సంహిత అనేది వరాహమిహిరుడు రచించిన గ్రంథం.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో శాతవాహన కాలం నాటి కులాలు వృత్తులకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. Fourth option wrong answer. దశక చర్మకారులను ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. దశక అనేది మత్స్యకారులు. మిగిలినవి కూడా సరైనవే. కొలికలు అంటే నేత పనివారు, అదేవిధంగా సౌంధిక అంటే కళ్ళు గీసేవారు, అదేవిధంగా గోలిక అంటే గోవులను కాసేవారు. ఇవే కాకుండా మరికొన్ని ఉన్నాయి. హలికులు అంటే ఏంటంటే వ్యవసాయదారులు, సేతి అంటే వ్యాపారులు అని అర్థము, అదేవిధంగా స్వర్ణకారులు అంటే బంగారు పనులు చేసేవారని, అదేవిధంగా తిలపెసకలు అంటే గానుగవాళ్ళని, అదే నూనె తీసేవారనేసి తిలపెసకలు అంటే. అదేవిధంగా కాసకారులు అంటే కంచు పనిచేసేవారని, అదేవిధంగా నైషధ అంటే వేటగాలని, అదేవిధంగా వధికులు అంటే వడ్రంగులని, అదేవిధంగా సార్ధవాహులు అంటే విదేశీ వర్తకం కొనసాగించేవారని అర్థము, అదేవిధంగా వెజ అంటే వైద్యులని అర్థము, అదేవిధంగా మార్ధకులు అంటే వాయిద్యగాండ్రులని అర్థము, అదేవిధంగా కుశలవ అంటే నాటకాలు వేసేవారని అర్థము. ఇవి శాతవాహన కాలం నాటి కొన్ని ముఖ్యమైన కులాలు వృత్తులకు సంబంధించిన ముఖ్యమైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. గాథా సప్తశతి హలుడు, బృహత్కథ గుణాఢ్యుడు, అదేవిధంగా లీలావతి పరిణయం కుతూహలుడు. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఏ క్రింది వానిలో శాసనాలకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. శాసనాలకు సంబంధించి థర్డ్ ఆప్షన్ రాంగ్ ఆన్సర్. మ్యాకదోని శాసనం రెండవ పులోమావిని ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మ్యాకదోని శాసనాన్ని వేయించింది మూడవ పులోమావి వేయించారు మ్యాకదోని శాసనాన్ని. మిగిలినవి కూడా సరైనవే. జునాగఢ్ శాసనాన్ని వేయించింది ఎవరంటే రుద్రదాముడు. అదేవిధంగా నానాఘాట్ శాసనాన్ని వేయించింది ఎవరంటే దేవి నాగానికి వేయించింది. అదేవిధంగా నాసిక్ శాసనాన్ని వేయించింది ఎవరంటే గౌతమి బాలశ్రీ వేయించింది నాసిక్ శాసనాన్ని. అదేవిధంగా హాతీగుంపా శాసనం అయితే కళింగ ఖారవేలుడు వేయించారు హాతీగుంపా శాసనాన్ని అయితే. అదేవిధంగా చినగంజం శాసనాన్ని వేయించింది ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించారు. అదేవిధంగా గుహ శాసనాన్ని మహామాత్రుడు వేయించారు. అదేవిధంగా రెండవ పులోమావి కార్లే బాజా అమరావతి శాసనాన్ని వేయించారు రెండవ పులోమావి.
నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల రాజులు వారి బిరుదులకు సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి క్రింది వానిలో. పైవన్నీ కూడా సరైనవే. మొదటి శాతకర్ణికి దక్షిణ పదపతి అనే బిరుదు కలదు. అదేవిధంగా అగ్నిశ్రీ శాతకర్ణికి త్రి సముద్రాధీశ్వరుడు అనే బిరుదు కలదు. అదేవిధంగా హలుడికి కవి వత్సలుడు అనే బిరుదు ఉంది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన రాజుల్లో చివరివాడు ఎవరు క్రింది వానిలో? శాతవాహన రాజుల్లో మూడవ పులోమావి చివరివాడు. శాతవాహన రాజుల్లో చివరివాడు ఎవరంటే మూడవ పులోమావి. అదేవిధంగా శాతవాహనులందరిలో గొప్పవాడు ఎవరంటే గౌతమిపుత్ర శాతకర్ణి గొప్పవాడు. శాతవాహనులందరిలో గొప్పవాడు. తక్కువ సంవత్సరాలు పరిపాలించింది ఎవరంటే హలుడు తక్కువ సంవత్సరాలు పరిపాలించారు. ఎక్కువ సంవత్సరాలు పరిపాలించింది అయితే రెండవ శాతకర్ణి ఎక్కువ కాలం పరిపాలించారు రెండవ శాతకర్ణి. తొలి శాతవాహనంలో గొప్పవాడు ఎవరంటే మొదటి శాతకర్ణి. మలి శాతవాహనంలో గొప్పవాడు ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. శాతవాహనులందరిలో గొప్పవాడైతే గౌతమిపుత్ర శాతకర్ణి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ శాతవాహన రాజు కాలంలో ప్రాకృతం బదులు సంస్కృతం రాజభాషగా విరజిల్లింది? ప్రాకృతం బదులు సంస్కృతం అనేది రాజభాషగా కుంతల శాతకర్ణి కాలంలో. శాతవాహన వంశస్థాపకుడు రాజ్యస్థాపకుడు ఎవరంటే శ్రీముఖుడు. అధికార భాష ఏదంటే ప్రాకృతము. రాజలాంఛనం ఏదంటే శాతవాహనుల యొక్క రాజలాంఛనం ఏదంటే సూర్యుడు. ఇవి కొన్ని ముఖ్యమైన శాతవాహనకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్. Thank you.